టాపిక్ వచ్చేసి కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు. అయితే పరిపాలన సజావుగా సాగడానికి కేంద్రం ఏం చేస్తుందంటే శాసన సంబంధాలను మూడు రకాలుగా వర్గీకరించడమైనది. ఆ సంబంధాలు ఏం చూసుకున్నట్లయితే ఒకటి కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, నెక్స్ట్ వచ్చేసి ఉమ్మడి జాబితా. అయితే ఈ కేంద్ర జాబితాలో ఉన్న అంశాలు ఏంటంటే కేంద్ర జాబితా కేవలం కేంద్రం మాత్రమే చట్టాలను తయారు చేయడానికి అవకాశం కల్పించే జాబితా కేంద్ర జాబితా. అయితే ఈ కేంద్ర జాబితాలో మొత్తం ఎన్ని అంశాలు ఉన్నాయంటే 97 అంశాలు ఉన్నాయి. ఈ 97 అంశాలను ఆధారంగా చేసుకొని కేంద్రం ఏం చేస్తుందంటే యావత్ కేంద్రానికి పరిపాలన ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఆ 97 అంశాల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే విదేశీ వ్యవహారాలు, రైల్వే వ్యవస్థ నిర్మాణాలు, పరిపాలన విధి విధానాలను చెప్పుకోవచ్చు. అయితే కేంద్రానికి ధీటుగా రాష్ట్ర ప్రభుత్వం తన పరిపాలన కొనసాగించడానికి కోసం కేంద్రం ఏర్పాటు చేసిన వ్యవస్థ ఏంటంటే రాష్ట్ర జాబితా. రాష్ట్రం తన రాష్ట్రానికి పరిపాలన చేయాలి అన్నా, పరిపాలన అంశాలను చట్టాలను తయారు చేయాలన్నా ఈ రాష్ట్ర జాబితాలోని అంశాలను ఆధారంగా చేసుకుని పరిపాలన ఏర్పాటు చేస్తుంది. అయితే ఈ రాష్ట్ర జాబితాలో ఎన్ని అంశాలు ఉన్నాయంటే 51 అంశాలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క 51 అంశాలను దృష్టిలో పెట్టుకుని ఏం చేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఆ రాష్ట్ర జాబితాలోని అంశాలు రెండు చెప్తాను. ఒకటి ప్రజా పరిపాలన, పోలీస్ వ్యవస్థ అని కూడా చెప్పవచ్చు. అయితే కొన్ని అంశాలు కేంద్ర జాబితాలో ఉండవు, కొన్ని అంశాలు రాష్ట్ర జాబితాలో ఉండవు. ఈ రెండు జాబితాలో లేని అంశాలు ఏ జాబితాలో చేర్చారంటే ఉమ్మడి జాబితా. ఈ ఉమ్మడి జాబితాలోని అంశాలపైన ఎవరు పరిపాలన చేయాలి అంటే ఇక్కడ కేంద్ర జాబితా కానీ రాష్ట్ర జాబితా కానీ, అంటే పార్లమెంట్ వ్యవస్థ సహాయంతో కేంద్ర జాబితా రాష్ట్ర జాబితా ఏం చేస్తారంటే ఉమ్మడి జాబితాలోని అంశాల ఆధారంగా ఎవరికి పరిపాలన అవసరమైతే వారు పరిపాలన ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అంటే రాష్ట్ర పరిపాలన కూడా కొన్ని అంశాలు కేంద్ర ఉమ్మడి జాబితా నుండి తీసుకోవచ్చు, కేంద్రం కూడా కొన్ని అంశాలు ఉమ్మడి జాబితా నుండి తీసుకోవచ్చు. అయితే ఈ ఉమ్మడి జాబితాలో ఎన్ని అంశాలు ఉన్నాయనుకుంటే 58 అంశాలు ఉన్నాయి. ఈ రెండు జాబితాలు కూడా ఈ అంశాలు ఉపయోగించుకొని పరిపాలన ఏర్పాటు చేసుకోవచ్చు. అవి ఏంటంటే చూడండి బేటా, వివాహం, విడాకులు. కేంద్రంలో కూడా అలాంటి సమస్యలు వస్తాయి, రాష్ట్రంలో కూడా సమస్యలు వస్తాయి. కాబట్టి రాష్ట్ర జాబితా కేంద్ర జాబితాలో లేని అంశాలను ఎక్కడ చేర్చారు మన ప్రభుత్వం? ఉమ్మడి జాబితాలో చేర్చారు. ఈ ఉమ్మడి జాబితా పైన పరిపాలన ఎవరు ఏర్పాటు చేసుకుంటారు? కేంద్రం ఏర్పాటు చేసుకోవచ్చు, రాష్ట్రం కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవేంటి? కేంద్రానికి రాష్ట్రానికి మధ్య శాసన సంబంధాలు. శాసన అంటే ఏంటి బేటా? పరిపాలన. లా అంటే చట్టాలను ఏర్పాటు చేయడానికి ఉపయోగించుకునే అంశాలను శాసనాంశాలు.